దీప చైర్లో కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శౌర్య ప్లేట్లో అన్నం పట్టుకొని వచ్చి, అమ్మా అన్నం తినమ్మా అని అంటూ ఉంటే, నేను తర్వాత తింటాను, నువ్వు వెళ్ళి తిను అని దీప చెప్తూ ఉంటుంది. ఇంకా శౌర్య అలా వెళ్ళకుండా అక్కడే నించొని నువ్వే తినమ్మా తినమ్మా ఫస్ట్ తిను అని బలవంతం పెడుతూ ఉంటే, ఇంకా దీప ఏమో డాక్టర్ మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీ అమ్మని బ్రతికించుకోవాలంటే నువ్వు బోన్ మ్యారో ఇవ్వకూడదు, నీ కడుపులోని బిడ్డకి నీకు ఇద్దరికి ప్రమాదం అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని దీప ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శౌర్య మళ్ళీ అడగడంతో ఇంకా దీపకి చాలా కోపం వచ్చి ప్లేట్ విసిరేసి, వద్దని చెప్తున్నా కదా వెళ్ళిక్కడి నుంచి అని అరుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కాంచన చాలా బాధపడుతూ దీపని పిలిచి ఇంకా దీప చేతిని తన చేతిలో పట్టుకొని అసలు ఏంటి నీ బాధ ఇప్పుడు చెప్పు అని అంటూ ఉంటుంది. ఇంకా దాంతో దీప ఏమీ చెప్పకుండా అలా సైలెంట్గా ఉంటుంది. నువ్వెందుకు బాధపడుతున్నావో నేను కార్తిక్ని అడిగాను, వాడైతే చెప్పేశాడు, ఇప్పుడు నువ్వు చెప్పాలి చెప్పు అని అంటూ ఉంటే, ఇంకా నీ కన్న తల్లిని బ్రతికించుకోవాలి అంటే నీ కడుపులోని బిడ్డని చంపుకోవాలి అని డాక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని దీప కార్తిక్ ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు.